Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈ రోజు మీకోసం మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను. ఇది ఎక్కడ ఏంటి అనేది పూర్తి డీటెయిల్ చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇది ముందే డీటెయిల్స్ చెప్తున్నాను, లొకేషన్ అండ్ ప్రైస్ చెప్తున్నాను. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి నాగోల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి కోటి పదిహేను లక్షలు చెప్తున్నాను, స్లైట్లీ నెగోషియబుల్. ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ప్రాపర్టీ వచ్చేసి చూడండి, one thirty three square yards గల north face independent house friends. ఇది ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ గల ఇండిపెండెంట్ హౌస్. ఈ ప్రాపర్టీ వచ్చేసి నాగోల్ మెయిన్ రోడ్కి ఎగ్జాక్ట్ గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇంటి ముందు వచ్చేసి మనకి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడున్న టైంలో నాగోల్లో ఇంత తక్కువ బడ్జెట్ లో ప్రాపర్టీ దొరకడం ఇంపాసిబుల్ ఫ్రెండ్స్. ఇది చాలా తక్కువ బడ్జెట్ లో ఈ ప్రాపర్టీ అయితే అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు మనకి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది, నార్త్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్, ఈశాన్య మూల కూడా పెరిగింది ఫ్రెండ్స్. ఇది వాస్తుపరంగా చాలా నీట్ గా బాగా కలిసి వస్తుంది కూడా. కింద టూ బిహెచ్కే, పైన టూ బిహెచ్కే ఉంది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి కోటి పదిహేను లక్షలు చెప్తున్నాను, స్లైట్లీ నెగోషియబుల్. ప్రజెంట్ అయితే బ్యాంక్ లోన్ కూడా యాభై లక్షలు ఉంది ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. చూడండి, బోరు సంపు అన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడున్న టైంలో ఇది చాలా లీస్ట్ ప్రైస్ ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి కోటి పదిహేను లక్షలు చెప్తున్నాను, స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి కదా ఫ్రెండ్స్. ఇది చూడండి, ఫాల్ సీలింగ్ ఇట్లా మొత్తం ఉంది. Fall ceiling, fall ceiling lights, కింద వచ్చేసి కూడా మంచి మార్బల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది. ఇది నాగోల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది హైవేకి ఎగ్జాక్ట్ గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మెట్రో స్టేషన్ కి ఎగ్జాక్ట్ గా మనకి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా నీట్ గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ప్రాపర్టీ. దీని ప్రైస్ వచ్చి కోటి పదిహేను లక్షలు చెప్తున్నాను, స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ లో ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం ఫ్రెండ్స్. ఇది తక్కువ బడ్జెట్లో ప్రమోషన్ అన్నది చేస్తాం. చూడండి, ఇల్లు అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది నార్త్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్. ఇంటి ముందు ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది నాగోల్లో ఉంది. నాగోల్ మెయిన్ రోడ్కి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది just like chance property friends. ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి friends. Thank you, thank you so much my dear friends.